హాయ్ హలో, నేను మీ స్వప్నాని. ఈరోజు అయితే నేను ఇన్స్టెంట్ ఓట్స్ దోశని చూపిస్తున్నాను. పదే పది నిమిషాల్లో ఇన్స్టెంట్ దోశని మనం వేసుకోవచ్చు. ఇదే ఓట్స్ దోశ వల్ల మనకు వెయిట్ లాస్ కూడా అవుతుంది. రెండు విధాలుగా మనకు ఉపయోగపడుతుంది. పది నిమిషాల్లో టిఫిన్ అయిపోతుంది, అది కాకుండా వెయిట్ కూడా లాస్ అవ్వచ్చు ఈజీగా. ఈజీగా వెయిట్ లాస్ అయ్యే అవ్వాలనుకున్న వాళ్ళు ఈ ఓట్స్ దోశని మాత్రం ట్రై చేయండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. ముందుగా ఒక కప్పు ఓట్స్ తీసుకున్నాను, ఒక హాఫ్ కప్పు పెరుగు తీసుకొని, ఒక హాఫ్ కప్పు కొంచెం వాటర్ తీసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఓట్స్ దోశ కదా, టేస్ట్ ఉండదేమో అనుకుంటాం, టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. వీక్లీకి ట్వైస్ అలా ఇలా ట్రై చేస్తే చాలా మంచిది వంటికి కూడా. ఇలా మెత్తగా అయిన తర్వాత మరొక బౌల్లోకి తీసుకొని మొత్తం ఒకసారి ఇంకొంచెం వాటర్ వేసుకొని మన దోశ పిండి బ్యాటర్ ఉంటుంది కదా, అలా మొత్తం కలుపుకొని ఒక పది నిమిషాలు కొంచెం ఉప్పు వేసుకొని ఒక పది నిమిషాల వరకు నాననివ్వాలి. పది నిమిషాలు నానిన తర్వాత దోశ వేసుకోవచ్చు. ఇది మార్నింగే కాదు, ఈవినింగ్ టైంలో కూడా మనం ఈ దోశ అయితే వేసుకోవచ్చు. ఎందుకంటే చాలా ఈజీగా సింపుల్గా ఎటువంటి రుబ్బటాలు నానబెట్టుకోవటాలు అనేది పని ఉండదు కాబట్టి ఇలా ఈజీగా సింపుల్గా మనం దోశనైతే వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అది హీట్ ఎక్కిన తర్వాత మనం దోశ వేసుకుంటే సరిపోతుంది. దోశ విరగటము అలాంటిది అనేది ఏమి ఉండదు, చాలా ఈజీగా సింపుల్గా వచ్చేసేసిద్ది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్ట్ టేస్ట్ బాగుంటుంది, వెయిట్ లాస్ కూడా మనం తగ్గుతాము. అలా అని చెప్పేసి ఎక్కువ తినేసే పని ఉండదు, రెండు మూడుతోనే ఆపుకుంటేనే మనం వెయిట్ లాస్ అయ్యేది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.